V P R P లో జీపీ చేయడం ఎలాగా అంటే ఈఎన్టీలో జీపీ సబ్మిట్ చేయడం ఎలాగనే చూద్దాము. సో ఇక్కడ చేంజ్ రోల్కి వెళ్ళి జీపీ సెలెక్ట్ చేసుకుంటాము, జీపీ యూజర్ అని. సో ఏ జీపీ అయితే ఆ జీపీ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆ జీపీలో అన్ని వివోలు అయిపోతే మనకి జీపీకి సంబంధించిన డేటా ఇలా ఓపెన్ అవుతుంది. ముందు అక్కడ హక్కు ప్రణాళికలోకి వెళ్ళాలి. అక్కడ హక్కు ప్రణాళికలో ఎవరైనా మనకు రిక్వెస్ట్లు పెట్టుంటే దానికి సంబంధించి మనం ధృవీకరించాలి కాబట్టి ఆ రిక్వెస్ట్లు ఎక్కడ ఉన్నాయో చూసుకొని ఒకసారి ఆటోమేటిక్గా మనం వివోలో ర్యాంక్ ఇచ్చాం కాబట్టి జీపీలో కూడా అదే ర్యాంక్ ఉంటుంది కాబట్టి మనం ధృవీకరించడం జరుగుతుంది. ఇంకెక్కడ ఉన్నాయో చూసుకుంటాము. సో ఎక్కడా లేనప్పుడు మనం వెనక్కి వెళ్ళి, అంటే హక్కుల్లో ఫస్ట్ ర్యాంకింగ్ ఇచ్చేసాము. అలాగే ప్రజా వస్తువులు సేవల్లో ఏమైనా రిక్వెస్ట్ ఉంటే ర్యాంకింగ్ ఇస్తాము, లేదంటే వెనక్కి వచ్చేస్తాము. సాధారణంగా ప్రజా వస్తువులు సేవల్లో వివో లెవెల్లో మనం చేసేటప్పుడు వివో బిల్డింగ్ కావాలని ఎంటర్ చేయమని చెప్పాము. సో ఇక్కడ వివో బిల్డింగ్ ఎంటర్ చేసి ఉంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా సామాజిక అభివృద్ధి ప్రణాళికలు కూడా మనకి ఏమైనా రిక్వెస్ట్లు వచ్చి ఉంటే ఇక్కడ కనిపిస్తాయి, దాన్ని కూడా ర్యాంకింగ్ ఇచ్చుకుంటాము. అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆప్షన్స్లోకి వెళ్ళి అవును అంటే సబ్మిట్ చేస్తున్నాం కదా మనం. సో ఒకసారి అవును అని చెక్ చేసుకున్న తర్వాత విజయవంతంగా సమర్పించింది అని వచ్చింది కాబట్టి అక్కడ జీపీ లెవెల్లో ఈఎన్టీలో సబ్మిట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈఎన్టీలో వీపీఆర్పీలో జీపీ లెవెల్లో ఉన్న డేటాని మనం సబ్మిట్ చేయొచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.